శుభ సాయంత్రం, అందరికీ నమస్కారం. వేడి తగ్గుముఖం పట్టింది, కొంచెం ఆహ్లాదంగా ఉంది. మధ్యాహ్నం మండిపోతుంది, బొరుగుల బట్టీలో కూర్చున్నట్టు ఉంటుంది. చూడండి ఎలా ఉంది ప్రకృతిలో ఎండ, వాన, చలి అన్నీ తీవ్ర స్థాయిలోకి వస్తాయి. అప్పుడే మనం తట్టుకోగలగాలి. అందుకే కదా ఇప్పుడు ఉగాది పండుగ నాడు మనము 6 రుచులు. ఎందుకు 6 రుచులు? అన్నిటినీ మనము భరించాలి, స్వీకరించాలి. అలాగే 6 ఋతువులు. మన భారతదేశంలో 6 ఋతువులు, కానీ విదేశాల్లో ఋతువులు 4. Summer, winter, autumn and spring. కానీ మనకు 2 సీజన్స్, ఒక్కొక్క ఇంగ్లీష్ వాడు ఒక్కొక్కటి తగ్గించి రెండింటిని ఒకటి చేశాడు. మనం 6ంటిని ఉపయోగిస్తున్నాం. ఏది ఏమైనా దేశ కాల పరిస్థితులను బట్టి మనిషి యొక్క జీవన విధానం ఉంటుంది. ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనలో కూడా 6 గుణాలు, అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలు. ఎందుకో మరి ఎవరైతే మనల్ని పెంచి పోషించారో, ఒక మనిషిగా తీర్చిదిద్దారో వారిపైనే ద్వేషం పెంచుకుంటారు. వృద్ధాప్యంలో ఆ కన్న తల్లిదండ్రుల మీద ద్వేషం ఎందుకండి? అలాగే మిత్రులు ఎవరైతే మనకు కష్టకాలంలో సహాయం చేశారో వారిని మనకు ఉన్న కాలంలో వారిని దూరం పెడతాం, వారిని ద్వేషిస్తాం. ఈ ద్వేషం అనేది ఉందే మహా చెడ్డది. అంతేకాదు, రైతు మనకు అన్నం పెట్టేవాడు, రైతుల మీద ద్వేషం ఏమిటండి నాకు అర్థం కాలే.
కూలివాడు ఎంతో కష్టపడి మనకు అన్నీ సమకూరుస్తాడు, కట్టెలు కొట్టిస్తాడు, వ్యవసాయంలో సహాయం చేస్తాడు, వంట పనులకు సహాయం చేస్తాడు, అన్ని విధాల కూరగాయలు తెచ్చిస్తాడు, మంచినీళ్ళు తెచ్చిస్తాడు. కానీ ఆ కూలివాడంటే మనకు ద్వేషం. వానికి జీతం ఇవ్వాలంటే వాడి మీద కోపం ప్రదర్శిస్తాము. ఇలా ద్వేషం అనేది ఈ మధ్య మరీ విచిత్రం. ప్రేమికుల మధ్య ప్రేమ ఎంత తీవ్రంగా ఉందో ద్వేషం అంతకంటే తీవ్రమండి. భార్యాభర్తలు మొదట ఎంత ప్రేమగా, అయ్యో నీవుంటే నేను, నీవు లేకపోతే నేను లేను, నువ్వే నా ప్రాణం, నువ్వే కావాలి అన్నటువంటి వాళ్ళే నిన్ను చూస్తే చంపబుద్ధి అవుతుంది, నరకబుద్ధి అవుతుంది, నీ ప్రాణాలు తీయాలని, నీ రక్తం రుచి చూడాలని. ఇదేమిది? మనిషిలో ఇన్ని విభిన్నమైనటువంటి కోణాలు, విభిన్నమైన గుణాలు రెచ్చిపోతున్నాయి. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు మనిషి యొక్క కామము, క్రోధము, లోభము, ముఖ్యంగా ఈ మూడు చాలా అపాయకరమైనవని చాలా చక్కగా వాటి గురించి, ఆ గుణాలున్నటువంటి లక్షణాలు కలవారి గురించి చాలా చక్కగా వివరిస్తారు. సత్వ, రజో, తమో గుణాలు. మనిషి త్రిగుణాతీతుడుగా ఉండాలని చెప్తారు శ్రీకృష్ణ పరమాత్ముల వారు. సత్వగుణం సాత్విక గుణం, సాధు గుణం, మంచి గుణం. అంటే ఏ పని చేసినా అందరికీ మంచి జరగాలి, అందరూ ఈ పని వల్ల లాభపడాలి, ఎవరికి ఇబ్బంది కాకూడదనేది సత్వగుణం. రజోగుణం, ఏ పని చేసినా లాభం నాదే, సంతోషంగా అనుభవించాల్సింది నేనే, నేను తప్ప ఇంకెవరూ దీన్ని అనుభవించకూడదు, ఇది నాకే ఉండాలి, నా దగ్గరే ఉండాలి అనేది రాజస గుణం. ఎంత స్వార్థం కదా ఈ గుణంలో మనిషికి.
ఇంకా తమో గుణం, ఇది రాక్షస గుణం. రాక్షసత్వానికి తమో గుణం అనేది పరాకాష్ఠ. ఈ గుణంలో నేను ఏమైనా పర్వాలేదు, నా ఎదుటివాడు సర్వనాశనమైపోవాలి, అందరినీ సంహరించి వాళ్ళ యొక్క వీపుల మీద నేను పైకి రావాలి. ఇది చాలా భయంకరమైనది. సత్వ రజోగుణముల కంటే తమో గుణం చాలా దుర్మార్గమైనది. అనవసరంగా ఎదుటి వారికి ఇబ్బందులు కలిగించడం, కష్టాలు కలిగించడం, వాళ్ళు కష్టపడుతుంటే చూసి సంతోషించడం. కాబట్టి మనిషి ఒక్కడే, కానీ వాని గుణములు మనిషిని బట్టి మారుతాయి. ఎందుకు ఇలా? తల్లిదండ్రుల పెంపకంలో లోపమా? వాళ్ళు పెరిగిన పరిసరాల యొక్క లోపమా? లేదు, వాళ్ళలోనే ఉందా ఈ లోపం? ఎందుకంటే వేప చెట్టు, వేప విత్తనం వేసి యాపిల్ చెట్టు యాపిల్ కాయలు కాయాలని ఎవరు కోరుకోరు కదా. కాబట్టి మనిషిలో పుస్తకొక బుద్ధి, ఒకరికి నచ్చింది వానికి నచ్చదు, ఒకరిని ప్రేమించేవారు అంటే వానికి నచ్చదు, ద్వేషించాలంటాడు. ఇలాంటి విభిన్న గుణాలు, విచిత్రమైన గుణాలు ఆ భగవంతుడు మనిషికిచ్చాడు. అందుకే కొంచెం మనము చదువుతో పాటు సంస్కారం, సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు లాంటిది. వాసన లేని పువ్వు ఎందుకు పనికిరాదు, దాన్ని దేవునికి కూడా ఎవరు ఉంచరు. అది అలా చెట్టులో పుట్టి చెట్టులోనే నాశనం కావాల్సిందే, కానీ దానికి ఒక స్థానం అంటూ దొరకదు. అదే వాసన కలిగిన పువ్వులు, మల్లె పువ్వులు, జాజి పువ్వులు, రోజా పువ్వులు, ఇవన్నీ చక్కని సువాసన కలిగి ఉంటాయి. కాబట్టి వీటిని దేవుళ్లకు పెట్టడం, అలంకరించడం చేస్తాం.
కాబట్టి మనిషి పువ్వు చూడండి, ఉదయాన్నే వికసిస్తుంది, సాయంత్రానికి నశిస్తుంది. అలా పువ్వులా బతకాలి మనిషి కూడా. ఆ పువ్వు, కొన్ని పువ్వులు ఎక్కడ చేరుతాయి? భగవంతుని పాదాలు చేరుతాయి. మనుషులు కూడా అంతే, పువ్వులు లాంటి వారే. కానీ కొన్ని పువ్వులు మాత్రమే దైవత్వాన్ని దైవంలోనూ చేరిపోతాయి. కొన్ని మనుషుల జీవితాలు, కొందరి జీవితాలు మట్టిలో కలిసి సర్వనాశనమైపోతాయి. కాబట్టి ఒక్కరోజు బతికిన పువ్వులా బతకాలని, మనలో ఉన్న మంచి అనేటువంటిది 10 మందికి పంచాలని, పువ్వు తన సువాసనను ఎలా 10 మందికి అందిస్తుంది చూడండి సమానంగా, అలా మనిషి జీవితం కూడా ఉండాలని కోరుకుంటూ మనలో మార్పు రావాలి. ఈ కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలను మనం నియంత్రణలో పెట్టుకోవాలి. అప్పుడే మనలోని మానవత్వం దైవత్వంగా మారుతుంది. లేకపోతే అదే మానవత్వం రాక్షసత్వంగా మారి వినాశనానికి దారి తీస్తుంది. కాబట్టి చక్కగా ఆలోచించండి. సద్గుణాలకు మీరు నిలయంగా మారండి. ఆ సద్గుణాలను పెంచి పోషించి 10 మందికి పంచండి. శుభం భూయాత్.